నగర ప్రజలకు అవసరమయ్యే మౌలిక వసతుల కల్పనే జగనన్న ప్రభుత్వ లక్ష్యమని విశాఖ పార్లమెంట్ సభ్యులు, తూర్పు నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త MVVSatyanarayana పేర్కొన్నారు. బుధవారం పదమూడవ వార్డు లక్ష్మీనగర్ ఆపరేషన్ కాలనీ వద్ద వార్డు కార్పొరేటర్ కెల్లా సునీత సత్యనారాయణతో కలిసి ఎంవీవీ హాజరై జీవీఎంసీ నిధులతో లక్ష్మీనగర్లో ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షలు, ఆపరేషన్ కాలనీలో తొంభై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో గెడ్డల ఆధునికీకరణ పనుల కోసం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంవీవీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో విశాఖ నగరం ఎంతో అభివృద్ధి సాధించిందని తెలిపారు. విశాఖ ప్రజలకు కనీస మౌలిక వసతులు కల్పించేందుకు ఎంతో కృషి చేయడం జరుగుతుందని, అందులో భాగంగా పదమూడో వార్డులో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశామని చెప్పారు. అభివృద్ధి, సంక్షేమం అమలు చేయడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సఫలీకృతులయ్యారని, విశాఖ నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దేందుకు కోట్లాది రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో A E Venkatrao, Kella Satyanarayana, ward Y C P ముఖ్య నాయకులు, పార్టీ శ్రేణులు, మహిళలు, జీవీఎంసీ సిబ్బంది పాల్గొన్నారు.